Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్ల పెళ్లికి తులం బంగారం. కళ్యాణమస్తు షాదీ ముబారక్లో నగదుతో పాటే బడ్జెట్ను రూపొందించాలని రేవంత్ రెడ్డి ఆదేశం. SC, ST, BC గురుకులాలన్నీ ఒకే ప్రాంగణంలో, నియోజకవర్గ కేంద్రాల్లో స్థలాన్ని అన్వేషించండి. డైట్, కాస్మెటిక్ ఛార్జీలను పెండింగ్లో పెట్టొద్దు. ఓసీ ఓవర్సీస్ స్కాలర్షిప్లో లబ్ధిదారుల పెంపు. SC, ST, BC, మైనారిటీ శాఖల సమీక్షలో సీఎం. కుల గణనకు వేలాయే. రాష్ట్రంలో కులాల వారి లెక్క తీసేందుకు సర్కారు సిద్ధం. అవసరమైన చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ ఆదేశం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే తీర్మానం దిశగా అడుగులు. న్యాయ సలహాతో పకడ్బందీగా ముందుకెళ్లాలని నిర్ణయం. SC, ST, బీసీల్లోనూ తేలనున్న ఉపకులాలు వాటి జనాభా. 1931లో నిజాం పాలనలో గణాంకాలు మళ్లీ ఇప్పుడే. తమ్ముడిగా భావించి సీఎంగా మద్దతిచ్చారు. సీనియర్ల ఎదుట రేవంత్ వ్యాఖ్య. తెలంగాణను పునర్నిర్మిస్తాం. మూసీ పునరుద్ధరణలో భాగం కండి బిల్డర్ల సదస్సులో సీఎం. హైదరాబాద్. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ, కేంద్ర జల సంఘం, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, రాష్ట్రంలోని సాగునీటి శాఖ ఇంజనీర్లతో ఏర్పాటు. లోతైన అధ్యయనం, నివేదిక ఆధారంగా చర్యలు. కృష్ణా జలాలు ప్రాజెక్టులపై త్వరలోనే అఖిలపక్షం. బీఆర్ఎస్ హయాంలో ఏం చేశారనేది చర్చిద్దాం. నీటిపారుదల శాఖపై సమీక్షలో సీఎం రేవంత్. కేబినెట్లోకి కోదండ. విద్యాశాఖను కేటాయించే అవకాశం. మంత్రివర్గ విస్తరణకు సీఎం కసరత్తు. ఫిబ్రవరి తొలి వారంలో ముహూర్తం. ఆరుగురికి చోటు. మైనారిటీపై సందిగ్ధం. ఎమ్మెల్యేలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ నియామకానికి గవర్నర్ ఆమోదం. హైదరాబాద్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పుష్పగుచ్చం అందజేస్తున్న ప్రొఫెసర్ కోదండరాం. దిమ్మ తిరిగి అమ్మ ఒడికి. షర్మిల దెబ్బతో జగన్ మైండ్ బ్లాక్. శరణు వేడుతూ విజయమ్మకు ఫోన్. నువ్వే దిక్కంటూ వేడుకోలు. అండగా ప్రచారానికి రావాలని విన్నపం. కాదంటే తనకు ఎన్నికల్లో ఓటమి, జైలు జీవితం తప్పదని గగ్గోలు. దీన వచనాలతో కరిగిన కన్నతల్లి ప్రచారానికి వచ్చేందుకు ఓకే. అమరావతి. తెలంగాణ భవన్కు ఆటోలో వెళ్తున్న కేటీఆర్. బీజేపీని గెలిచేందుకు కాంగ్రెస్ డమ్మీలు. ఆ రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. మోదీని ఎదుర్కొనేది ప్రాంతీయ పార్టీలే. మంత్రివర్గంలో మైనారిటీలు ఏరి కేటీఆర్. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు తెలంగాణ భవన్కు ఆటోలో ప్రయాణం. 1న ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణం. తవ్విన కొద్దీ ఆస్తులు. శివబాలకృష్ణకు బినామీ పేర్లతో ప్లాట్లు, కంపెనీలు. రియాల్టీలో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ పెట్టుబడులు. బహిరంగ మార్కెట్లో ఆస్తుల విలువ 400 కోట్లు. రిమాండ్ రిపోర్టులో వివరాలు వెల్లడించిన ఏసీబీ. బినామీ ఆస్తులు, ఇతర అధికారుల పాత్రపై ఆరా. శివబాలకృష్ణను కస్టడీకి తీసుకునే యోచన. హైదరాబాద్ సిటీ.
నేడు రాజీనామా ప్రమాణం. బీజేపీ మద్దతుతో బీహార్ సీఎంగా ఏడవసారి నితీష్, అమిత్ షా, జేపీ నడ్డా హాజరయ్యే అవకాశం. బీజేపీకి 2 డిప్యూటీ సీఎంలు, స్పీకర్ పదవి. నితీష్ను కాంగ్రెస్ పార్టీ అవమానించింది. ఇండియా కూటమితో పొత్తు ఖాయం జేడీయూ. ఖార్గే ఫోన్ చేసినా నితీష్ మాట్లాడలేదు జైరాం. న్యూఢిల్లీ. ఎమ్మెల్యేకు 25 కోట్ల రూపాయలు. బీజేపీ మా శాసనసభ్యులు ఏడుగురిని కొనాలని చూసింది. మద్యం స్కామ్లో నన్ను అరెస్టు చేసి ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర కేజ్రీ. ఇండియాలో ఆగని మంటలు, మరింత అంతర్గత కుమ్ములాట. 11 సీట్లే ఇస్తాం అఖిలేష్, సీట్ల కోసమే కాంగ్రెస్ వల డీఎంకే. సయోధ్య కుదరని పని మమత, ఐక్యతకు కృషి చేస్తున్నాం ఖార్గే. సరిహద్దు వివాదాల పరిష్కారానికి జాయింట్ సర్వే. అటవీ, గిరిజన, వ్యవసాయ శాఖలతో భేటీలో ధరణి కమిటీ అభిప్రాయం. రైతు బంధు పథకంపై సుదీర్ఘంగా ఆరా. రెవెన్యూ డేటానే కీలకం వ్యవసాయ శాఖ. ధరణిలో మా భూములు మిస్సయ్యాయి, పోర్టల్తో సంబంధం లేదు అటవీ శాఖ. వచ్చే వారం సర్వే, దేవాదాయ, వక్ఫ్ బోర్డుతో ధరణి కమిటీ సమావేశం హైదరాబాద్. ఓయూ సహా 10 వర్సిటీలకు కొత్త వీసీలు. ఉన్నత విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ. దరఖాస్తుకు ఫిబ్రవరి 12 తుది గడువు. ఉన్నత విద్యా సంస్థల గ్రేడింగ్కు న్యాక్ స్వస్తి. ఇక మీదట అక్రెడిటెడ్, నాన్ అక్రిడిటెడ్గా విభజన. హైదరాబాద్. నాకు రాజకీయ జీవితం ఇచ్చింది చంద్రబాబు నాయుడే సీతక్క. మొయినాబాద్ రూరల్. విద్యార్థినికి బహుమతి ఇస్తున్న మంత్రి Seethakka, NTR trust managing chairman Nara Bhuvaneswari. రెండు చోట్ల వీగి మరో చోట నెగ్గి. ఉమ్మడి నల్గొండ జిల్లా మున్సిపాలిటీల్లో డ్రామా. కౌన్సిలర్లు గైర్హాజరుతో సూర్యాపేటలో. కోరం లేకపోవడంతో ఆలేరులో వీగిన తీర్మానాలు. కోదాడలో నెగ్గిన అవిశ్వాసం. సూర్యాపేట, యాదాద్రి. వేములవాడ రాజన్నకు తొలి మొక్కులు. తరలి వస్తున్న సమ్మక్క సారలమ్మ భక్తులు. దేవస్థానంలో కొనసాగుతున్న రద్దీ. సిరిసిల్ల, వేములవాడ. లేడీస్ హాస్టల్లోకి అగంతకులు. సికింద్రాబాద్ పీజీ కాలేజీలో ఘటన. అర్ధరాత్రి కిటికీ పగలగొట్టి చొరబడిన ముగ్గురు దుండగులు. విద్యార్థినుల కేకలతో ఇద్దరు పరార్. ఒకడిని బంధించిన అమ్మాయిలు. భద్రత పెంచాలంటూ నిరసన. బేగంపేట. టీఎస్ ట్రాన్స్కో, జెన్కోలకు కొత్త డైరెక్టర్లు. నోటిఫికేషన్ జారీకి ఆయా సంస్థలకు ప్రభుత్వ ఆదేశం. హైదరాబాద్. ఆ క్రమబద్ధీకరణలను రద్దు చేయాలి రియల్టర్సు. హైదరాబాద్. స్వతంత్ర సమరయోధురాలు పరిపూర్ణ కన్నుమూత. భక్త ప్రహ్లాద సినిమాలో బాల ప్రహ్లాద పాత్రధారణ. హైదరాబాద్ సిటీ. పోస్టర్ను ఆవిష్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, సురేఖ, శ్రీనివాస్ రెడ్డి, పొన్నం, మేడారం పూజారులు. మేడారం జాతర పోస్టర్ ఆవిష్కరణ ములుగు. చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరించండి. మంత్రి తుమ్మలకు ఆది శ్రీనివాస్, కేకేల విజ్ఞప్తి. హైదరాబాద్. 1న మాజీ సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణం. హైదరాబాద్. ప్రాజెక్టులు పూర్తి కాకముందే కూలిపోతున్నాయి. కేసీఆర్ హయాంలోని నిర్మాణాలపై కోమటిరెడ్డి ఎద్దేవా. నల్గొండ టౌన్. 10 నుంచి ఖమ్మంలో ప్రజా రచయితల వేదిక రాష్ట్ర మహాసభలు ఏర్పాట్లను పరిశీలించిన సంఘం రాష్ట్ర నేతలు. ఖమ్మం.
తమ్ముడిగా భావించి సీఎంగా మద్దతిచ్చారు. సీనియర్ల ఎదుట రేవంత్ వ్యాఖ్య. తెలంగాణను పునర్నిర్మిస్తాం. బిల్డర్ల సదస్సులో రేవంత్ రెడ్డి. హైదరాబాద్. బిల్డర్ల సదస్సులో సీఎం రేవంత్, మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి. కాంగ్రెస్ గూటికి తీగల కృష్ణారెడ్డి. సచివాలయంలో సీఎం రేవంత్తో భేటీ. హైదరాబాద్. మహేశ్వరం. ఎమ్మెల్సీలుగా కోదండ, అమీర్. గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకంపై గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోదముద్ర వేశారు. ఈ మేరకు శనివారం ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. గతంలో గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా నియమితులైన రాజేశ్వరరావు, ఫారూక్ హుస్సేన్ల పదవీకాలం ముగియడంతో కాంగ్రెస్ సర్కార్ ఈ పోస్టులకు కోదండరాం, అమీర్ పేర్లను ప్రతిపాదించింది. వీటిని గురువారమే గవర్నర్ ఆమోదించిన గెజిట్ శనివారం విడుదలైంది. వీరు 6 ఏళ్ల పాటు పదవిలో కొనసాగనున్నారు. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ. 3 బ్యారేజీలపై లోతుగా అధ్యయనం. ఆ కమిటీ నివేదిక ఆధారంగానే తదుపరి చర్యలు. CM Revanth. Hyderabad. Common entrance టెస్టుల నిర్వహణ కన్వీనర్లు వీరే. హైదరాబాద్. నర్సింగ్ శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. హైదరాబాద్ సిటీ. టీఎస్పీఎస్సీ మరో సభ్యురాలి రాజీనామా. హైదరాబాద్. సీనియర్ ఐఏఎస్ నోటి దురుసు. ఆయనపై సీఎం, డిప్యూటీ సీఎం, సీఎస్కు మహిళా ఎస్టీ మహిళా అధికారి ఫిర్యాదు. హైదరాబాద్. ఉన్నత విద్యా సంస్థల గ్రేడింగ్కు స్వస్తి న్యాక్. న్యూఢిల్లీ. సోమనాథ్ ఆలయం వద్ద ఆక్రమణల తొలగింపు. గిర్ సోమనాథ్. జ్ఞానవాసిని హిందువులకివ్వండి. విహెచ్పి. న్యూఢిల్లీ. న్యాయ్ యాత్రకు సాయం చేయండి. న్యూఢిల్లీ. హమాస్కు ఐరాస ఏజెన్సీ సిబ్బంది సహకారం. జెరూసలేం. భారతీయులున్న బ్రిటన్ నౌకపై హౌతీల దాడి. న్యూఢిల్లీ. కరోల్కు 8.33 కోట్ల డాలర్లు చెల్లించండి. డొనాల్డ్ ట్రంప్ను ఆదేశించిన అమెరికా కోర్టు. న్యూయార్క్. కేరళ గవర్నర్కు Z+ భద్రత. తిరువనంతపురం. ఒక్కో ఎమ్మెల్యేకు 25 కోట్లు. మా వాళ్లలో ఏడుగురికి బీజేపీల వల. మద్యం కుంభకోణంలో నన్ను అరెస్టు చేసి ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర. కేజ్రీవాల్. న్యూఢిల్లీ. సయోధ్య కుదరని పని. మమత. బెంగళూరు. 23 రాష్ట్రాలకు ఇన్ఛార్జీలు. లోక్సభ ఎన్నికల దృష్ట్యా బీజేపీ నియామకం. న్యూఢిల్లీ. 30న ప్రదేశ్ ఎలక్షన్స్ కమిటీ భేటీ. హైదరాబాద్. రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు సిద్ధం. మంత్రి శ్రీధర్ బాబుతో స్మైల్ డిజిటల్ హెల్త్ సీఈఓ. హైదరాబాద్. 17న GSLV F-14. Sullurpeta. 17,102 కోట్ల రూపాయలు. 2024-25లో డిస్కంలకు భారీగా రాయితీని ప్రతిపాదించిన ఇంధన శాఖ. హైదరాబాద్. జాబ్ కార్నర్. బీడీఎల్లో ప్రాజెక్ట్ ఇంజనీర్లు ఖాళీలు 361. భారత ప్రభుత్వ రంగ సంస్థ భారత్ డైనామిక్స్ లిమిటెడ్ 4 ఏళ్ల ఫిక్స్డ్ టర్మ్ ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. ఇంటర్వ్యూకు హాజరు కాబోయే అభ్యర్థులు ఫిబ్రవరి 14 లోపు సంస్థ వెబ్సైట్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పని ప్రదేశం: BDL corporate office, BDL Kanchanbagh unit, BDL project office, ADE, Bengaluru.
Banur unit, Sangareddy జిల్లా, Visakhapatnam unit, Andhra Pradesh. Project engineer officer 136 పోస్టులు, ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ 142 పోస్టులు, project trade assistant office assistant 83 పోస్టులు. విభాగాలు: mechanical, electronics, electrical, computer science, chemical, environment, human resource, finance, civil, metallurgy, fitter, radio mechanic, turner, welder, electro plating, computers, electricians, millwright, diesel mechanic, refrigeration and air conditioner, plumber. అర్హత: సంబంధిత విభాగంలో ITI, diploma, BE, BTech, BSc degree, integrated ME, MTech, MBA, MSW, PG diploma, CA, ICWAI, CS ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి ఫిబ్రవరి 14 నాటికి 28 సంవత్సరాలు మించకూడదు. వేతనం నెలకు ప్రాజెక్టు ఇంజనీర్, ప్రాజెక్టు ఆఫీసర్కు 30,000, 39,000 రూపాయలు. ప్రాజెక్టు డిప్లొమా అసిస్టెంట్, ప్రాజెక్టు అసిస్టెంట్కు 25,000 నుంచి 29,500. Project trade assistant, project officer అసిస్టెంట్కు 23,000 నుంచి 27,500. ఎంపిక ప్రక్రియ: విద్యార్హతతో పాటు సాధించిన మార్కులు, పని అనుభవం, ఇంటర్వ్యూ ఆధారంగా. ఇంటర్వ్యూ తేదీలు 2024 ఫిబ్రవరి 17, 18, 21, 22, 25. వేదిక: BDL Kanchanbagh, Hyderabad, BDL Banur, Sangareddy, BDL Visakhapatnam unit. Website bdlindia.in. ఎన్ఎల్సిలో అప్రెంటిస్లు. నైవేలి, తమిళనాడులోని నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ లిమిటెడ్ కింద పేర్కొన్న అప్రెంటిస్ ఖాళీలు భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఖాళీలు 632. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ 314, టెక్నీషియన్ అప్రెంటిస్ 318. విభాగాలు: mechanical engineering, electrical engineering, civil engineering, instrumentation engineering, chemical engineering, mining engineering, computer science engineering, pharmacy. శిక్షణ వ్యవధి ఏడాది. స్టైఫెండ్ నెలకు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు 15,028, టెక్నీషియన్ అప్రెంటిస్కు 12,524. అర్హతలు: సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ లేదా టెక్నాలజీలో డిప్లొమా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. ఎంపిక అకాడమిక్ స్కోర్ ఆధారంగా. దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 31. అభ్యర్థుల ఎంపిక జాబితా వెల్లడి ఫిబ్రవరి 19. అప్రెంటిస్షిప్ ప్రవేశ తేదీలు ఫిబ్రవరి 23 నుంచి 29 వరకు. Website www.nlcindia.in. ESIC medical కాలేజీల్లో ప్రొఫెసర్లు ఖాళీలు 38. న్యూఢిల్లీలోని బైసాయిదాపూర్లోని ఈఎస్ఐసి మెడికల్ కాలేజీ తాత్కాలిక ప్రాతిపదికన కింద పేర్కొన్న తేదీల పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. పోస్టులు: professor, associate professor, assistant professor. విభాగాలు: సంబంధిత విభాగంలో పీజీ, పిహెచ్డిలో తో పాటు టీచింగ్, రీసెర్చ్ విభాగంలో పని అనుభవం తప్పనిసరి. వేతనం నెలకు ప్రొఫెసర్కు 2,000. అటా ఇటా పోప్ శతక పోరాటం, రసవత్తరంగా తొలి టెస్టు. ఇంగ్లాండ్కు 126 పరుగుల ఆధిక్యం. రెండో ఇన్నింగ్స్ 316/6. భారత్ మొదటి ఇన్నింగ్స్ 436. హైదరాబాద్.
Deep Grace retirement New Delhi. Australia లక్ష్యం 216. బ్రెజిల్. ఖేలో ఇండియాలో తెలంగాణ హవా. హైదరాబాద్. రిథమ్ జోడీకి స్వర్ణం. ISSF World Cup Cairo. Quarter ఫైనల్లో Sreeja. Goa. Wijngaard Gukesh Praggnanandhaa game draw Netherlands. Hyderabad innings గెలుపు, వరుసగా నాలుగో విజయం అరుణాచల్తో రంజీ. హైదరాబాద్. భారీగా పెరిగిన ఒలెక్ట్రా లాభం. మధ్యంతర బడ్జెట్పై గంపెడాశలు, వృద్ధికే పెద్దపీట వేయాలని ఇండియా ఇంక్ విజ్ఞప్తి, మరిన్ని రంగాలకు పిఎల్ఐ. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో 74 శాతానికి జీఎంఆర్ వాటా. మలేషియా కంపెనీ నుంచి తాజాగా 11% వాటా కొనుగోలు. డీల్ విలువ 830 కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. మజూరీ ఛార్జీలపై 50% తగ్గింపు. జోయాలుక్కాస్. హైదరాబాద్. ఫ్లిప్కార్ట్ బోర్డు నుంచి బిన్నీ బన్సల్ ఎగ్జిట్. న్యూఢిల్లీ. ఇవి ఇవాళటి Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.